Agniveer Army Recruitment ర్యాలీకి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే మనకు అఫీషియల్ గా అయితే రావడం జరిగింది. అయితే వైజాగ్ ఎయిర్ వాళ్ళకు మాత్రం షాకింగ్ న్యూస్, మామూలు షాకింగ్ న్యూస్ కాదు. మనకి ఆల్రెడీ న్యూస్ పేపర్లు వచ్చిన దానిని బట్టి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. కాకినాడలో నిర్వహించడం జరుగుతుంది రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది. కాకినాడ అని మెన్షన్ చేశారు క్లియర్ గా, పర్టికులర్ అది లొకేషన్ అనేది మెన్షన్ చేయలేదు. అయితే మనకి ఇక్కడ ర్యాలీ మాత్రం ఆగస్టు 4th నుంచి 20th date వరకు ఇచ్చారు వైజాగ్ ఏర్ఓ వాళ్ళకి. వైజాగ్ ఏర్ఓ ఎవరెవరికి ఏ డిస్ట్రిక్ట్స్ వస్తాయని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మనకి ఏదైతే సికింద్రాబాద్ సంబంధించినటువంటి ఏఆర్ఓ కానీ, ఏదైతే గుంటూరు ఏఆర్ఓ సంబంధించినటువంటి ఏఆర్ఓలు కానీ మనకి ఇచ్చినటువంటి షెడ్యూల్లో మనకి ఎక్కడ మెన్షన్ అయితే చేయలేదు. ఎందుకంటే వెన్యూస్ అనేది కన్ఫర్మ్ అయితే కాలేదు కాబట్టి చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో ప్రెసెంట్ ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు ఆ షెడ్యూల్ మాత్రం మనకి అప్డేట్ చేయలేదు. నెక్స్ట్ షెడ్యూల్ అప్లోడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే 100% మీకు మన యొక్క వాట్సాప్ ఛానల్ పెడతాను, అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. ఎవరైతే ఈ యొక్క వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళు ఉన్నారో మీకు ర్యాలీ అనేది ఫిక్స్ అయిపోయింది. అడ్మిట్ కార్డ్స్ ఒకవేళ మనకి ఈ యొక్క ర్యాలీ అనేది మనకి ఇచ్చినటువంటి ఏదైతే షెడ్యూల్ ఉంది కదా, షెడ్యూల్ పైన మనకు ఒక కొన్ని లెటర్స్ అయితే ఇచ్చేసారండి. అంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ షెడ్యూల్ అనేది ఎప్పుడైనా ఒకవేళ చేంజ్ అయితే మాత్రం మేమైతే ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తామని అన్నారు వెబ్సైట్ లో. ఒకవేళ మనకి అప్డేట్ అనేది ఒకవేళ షెడ్యూల్ అనేది కాస్త ఏమైనా ఎక్స్టెండ్ చేశారనుకోండి, 100% మనకి అఫీషియల్ వెబ్సైట్ లో వస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ విషయం ఏంటంటే మనకి అది షెడ్యూల్ ఫిక్స్ చేసారు కదా, అండ్ గ్రౌండ్ అనేది ఇప్పటి నుంచే వాళ్ళు అండర్లో తీసుకోవాలి, ఇప్పటి నుంచే వాళ్ళు అయితే కరెక్షన్ మొత్తం కూడా వాళ్ళ పరిధిలో తీసుకొని మొత్తం రెడీ అయితే చేస్తుండాలి. మరి ఇప్పటి వరకు అయితే మనకి కాకినాడలో సంబంధించిన దాంట్లో గ్రౌండ్ అనే దానికి సంబంధించినటువంటి ఎక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ లేదు. అండ్ రోడ్డు మీద కండక్ట్ చేస్తారా లేదా గ్రౌండ్ లో కండక్ట్ చేస్తారా అనేది కొంచెం అయితే డౌట్ గా ఉంది. వీలైనంత వరకు మీరు చేయాల్సిన పని ఏంటంటే డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని పెట్టుకోండి. డాక్యుమెంట్స్ అనేది మీరు ఎంత ఫాస్ట్గా రెడీ చేసుకొని పెట్టుకుంటే అంత బెటరు. నేను మీకు ఏదైతే అప్డేట్ ఫార్మేట్ కూడా మీకైతే టెలిగ్రామ్లో పెడతాను అన్నట్టు మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. క్లియర్ కట్ గా ఇలాంటి ఏదైనా అప్డేట్ రాగానే నేను వెంటనే మీకైతే రిప్లై ఇస్తాను. అండ్ ఈ విధంగా వీడియో చేసి పెడతాను. మీరు ఖచ్చితంగా అవి చూసి తెలుసుకొని మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడైతే వైజాగ్ ఎయిర్పోర్ట్ మాత్రమే వచ్చింది, రిమైనింగ్ రాగానే పెడతాను. మళ్ళీ మీరు అది ఎప్పుడు ఇది ఎప్పుడు అనకండి. మీరు కూడా అలర్ట్ ఉండి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. రన్నింగ్ సంబంధించినటువంటి కోచింగ్ మనకి AFG coaching సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకే, ఫ్రీ కోచింగ్ ఎంక్వైరీ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. Thank you friends, thank for watching, all the best and Jai Hind.